Hi viewers, welcome to D K vlogs. నేను మీ దీపాని. ఈరోజు ఎంతో రుచికరమైన gutti vankaya masala curry ఎలా చేయాలో చూద్దాము. దీనిని త్వరగా, ఈజీగా, టేస్టీగా ఎవరైనా చేసేయచ్చు. అదేవిధంగా దీనిని అన్నంలో కానీ, చపాతీలో కానీ మరియు పూరీలో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ కర్రీ కోసం ఇక్కడ నేను పది లేత వంకాయలు తీసుకున్నాను. వీటిని మధ్యలోకి నాలుగు భాగాలుగా కట్ చేసుకుని ఇలా ఉప్పు నీళ్ళల్లో వేసుకోండి. ఇలా వంకాయలను ఉప్పు నీళ్ళలో వేయడం వల్ల వంకాయలు అనేటివి నల్లగా మారకుండా చాలా ఫ్రెష్గా ఉంటాయి. వీటిని బాగా కడిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మసాలా కోసం ఒక ప్యాన్ పెట్టుకోండి. దీనిలోకి హాఫ్ కప్పు పల్లీలు వేసుకుని వీటిని రంగు మారేంత వరకు ఫ్రై చేయండి. దీనిలోకి రెండు టేబుల్ స్పూన్ల తెల్ల నువ్వులు కూడా వేసుకుని చిటపటలాడేంత వరకు ఫ్రై చేయండి. అంతే. ఇప్పుడు రెండు చెక్క, ఐదు లవంగాలు, మూడు ఏలకలను కూడా వేసుకుని వీటిని కూడా ఫ్రై చేయండి. ఇవి ఇప్పుడు బాగా ఫ్రై అయ్యాయి. వీటిని తీసి పక్కన పెట్టి చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. దీనిలోకి ముందే మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, దీనిలోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పది కొబ్బరి ముక్కలు, పొట్టు తీసిన పది వెల్లుల్లి రెబ్బలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, టమాటా ముక్కలను వేసుకోండి. దీనిలోకి రెండు టేబుల్ స్పూన్ల కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు పొడి, రుచికి సరిపడినంత ఉప్పును వేసుకుని మూత పెట్టి మెత్తని పేస్ట్ లాగా చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకోండి. అందులోకి ముందే మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకుని వంకాయ ముక్కల్లో ఉన్న నీరంతా ఇంకిపోయేంత వరకు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేయడం వల్ల వంకాయ ముక్కలు అనేటివి త్వరగా ఫ్రై అయ్యి కర్రీకి అనేది మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు ఫ్రై అయ్యాయి. వీటిని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకోండి. అందులోకి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీరాను వేసుకుని దీనిని బాగా ఫ్రై చేయండి. ఇవి ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ముందే మనము ఫ్రై లైట్గా ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా వేసుకొని వీటిని బాగా ఫ్రై చేయండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వంకాయ ముక్కలను అటు ఇటు తిప్పుతూ వీటిని రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేయండి. ఇక్కడ చూడండి, వంకాయ ముక్కలు అనేటివి ఇప్పుడు బాగా ఫ్రై అయ్యాయి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు దీనిలోకి ముందే మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలాను కూడా వేసుకుని వంకాయ ముక్కలు మసాలా అంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. వంకాయ ముక్కలు మసాలా పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయండి. కొద్దిసేపు తర్వాత మసాలాలో నుంచి ఆయిల్ అనేది పైకి వస్తుంది. అప్పుడు ఇందులోకి కొంచెం వాటరు, కొంచెం చింతపండు రసాన్ని వేసుకుని ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకొని మూత పెట్టి ఐదు నిమిషాల సేపు బాగా ఉడకనివ్వండి.
కొద్దిసేపు తర్వాత మసాలాల నుంచి ఆయిల్ అనేది పైకి వస్తుంది. అప్పుడు మనకు ఎంతో రుచికరమైన gutti vankaya masala curry రెడీ. వంకాయ కూడా చూడండి ఎంత మంచిగా ఉడికిపోయిందో. ఇప్పుడు దీనిపైన కొంచెం కొత్తిమీర చల్లుకొని దీనిని మనము సర్వ్ అవుట్ చేసుకోవడమే. ఇప్పుడు మనకు ఎంతో రుచికరమైన gutti vankaya masala curry రెడీ. దీనిని వేడివేడి అన్నంలో కానీ చపాతీ మరియు పూరీలో కానీ ఏ కాంబినేషన్ అయినా సూపర్గా ఉంటుంది. అదేవిధంగా మీకు కానీ ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. అదేవిధంగా ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి రెసిపీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching.